Welcome to Big Bang. This is Satish. తెలంగాణలో గొర్రెల స్కామ్ కాకరేపుతోంది. పథకంలో అక్రమాలు జరగడంతో ఈడీ రంగంలో దిగింది. ఏడు వందల కోట్ల అవినీతిపై ఫోకస్ పెట్టింది. ఒకవైపు ఏసీబీ, మరోవైపు ఈడీ విచారణలో వేడి రాజుకుంటోంది. ఇదిలా ఉంటే కేసీఆర్కు ఈడీ నోటీస్ అంటూ మెదక్ ఎంపీ రఘునందన్ కామెంట్స్ కాకరేపుతున్నాయి. తెలంగాణలో గొర్రెల స్కామ్పై రాజకీయ రచన నెలకొంది. అటు విద్యుత్ కొనుగోళ్లపై పొలిటికల్ ఫైట్ కూడా నడుస్తూనే ఉంది. అటు బూడిద రవాణాలో వంద కోట్ల అక్రమాలు జరిగినట్టు మంత్రి పొన్నంపై బీఆర్ఎస్ నేత కౌశిక్ రెడ్డి ఆరోపణలు చేసిన నేపథ్యం కూడా కనిపిస్తోంది. ఓవరాల్గా అటు అధికార కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టుగా రాజకీయం రోజు రోజుకి వేడెక్కుతుంది. ఇదే అంశంపై మాట్లాడబోతున్న బిగ్ బ్యాంగ్ డిబేట్లో చర్చలో పాల్గొంటున్నారు తెలంగాణ రాష్ట్ర గొర్రెలు మేకలు కార్పొరేషన్ మాజీ చైర్మన్ బాలరాజ్ యాదవ్ గారు. అలాగే చర్చలో పాల్గొంటున్నారు భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న ప్రకాష్ రెడ్డి గారు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత ప్రభుత్వ విప్పుగా ఉన్న ఆది శ్రీనివాస్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. బాలరాజ్ యాదవ్ గారు, మనం చూస్తున్నాం విద్యుత్ కొనుగోళ్లు తర్వాత ఈ బూడిదతో వంద కోట్ల అవినీతి జరిగిందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించడం అదొక అంశం అయితే, లేటెస్ట్గా ఇప్పుడు ఈడీ నోటీసులు వచ్చాయని రఘునందన్ ఒక కామెంట్ చేయటం, ఈ గొర్రెలు స్కామ్లో మళ్ళీ ఈడీ రంగంలో దిగటం అంటే ఏంటంటే మీ రెండు పార్టీల మధ్య ఇది ఏ స్థాయికి వెళ్ళబోతుంది? ప్రధానంగా అధికార పార్టీ అలాగే భారతీయ జనతా పార్టీ చేస్తున్న ఆరోపణలపై మీ దగ్గర సమాధానం ఏంటి?
ముందుగా సతీష్ గారు, మీకు అదేవిధంగా Ten TV ప్రేక్షకులకి, యాజమాన్యానికి, అదేవిధంగా అందరికీ కూడా నా ప్యానల్లో కూర్చున్న పెద్ద నమస్కారం.
నమస్తే.
ప్రధానంగా ఈరోజు జరుగుతున్న చర్చ ఏదైతుందో సతీష్ గారు, అసలు ఆ రోజు లీక్ ఇవ్వడము, రోజు Breaking News ఇవ్వడం అనేది ఈ ప్రభుత్వానికి పరిపాటిగా మారింది. అసలు సంక్షేమ గతంలో కేసీఆర్ గారి నాయకత్వం జరిగిన సంక్షేమాన్ని ఇవాళ ఎందుకు ఆటకెక్కిద్దాం అనుకుంటున్నారా?
ఓకే.
అసలు మీరు ఇచ్చిన ఎలక్షన్ హామీలు అమలు చేయొద్దని అనుకుంటా ఉన్నారా? లేకపోతే గతంలో మీరు ఇవాళ గొర్రెల స్కామ్ సంబంధించి చెప్తున్నారు వీళ్ళు. అసలు మేము తీసుకొచ్చిన లోన్ ఎంత? మేము ఏదైతే నేషనల్ కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి మేము తీసుకొచ్చిన లోన్ ఎంత అండి? మూడు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్లు.
ఓకే.
మూడు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్లలో ఏడు వందల కోట్ల అవినీతి, వెయ్యి కోట్ల అవినీతి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కాళేశ్వరం సంబంధించి అసలు ప్రాజెక్టుకైన కాస్టే తొంభై ఆరు వేల కోట్లు, మూడో టీఎంసీ కోసం జరిగేది ముప్పై మూడు వేల కోట్లు, నలభై మూడు వేల కోట్లు ఉంది.
ఓకే.
ఆ మూడో టీఎంసీ సంబంధించి ఇంకా పనులు పురోగతి కాదని చెప్పేసి మీరే అంటారు. మరి లక్ష కోట్ల అవినీతులలో లక్ష కోట్ల అవినీతి జరుగుతుందా? లక్ష కోట్ల ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి మాట్లాడతారు.
ఓకే.
ఇదే విధంగా ఇవాళ నేను ఇంకోటి ఇంకో రోజు ఒక రోజు ఒక బ్రేకింగ్ అండి, రోజు లీక్ ఇవ్వడం, ధరణి సంబంధించి మాట్లాడతారు. ధరణిలో మొత్తం కూడా టీఆర్ఎస్ పెద్దలకు, బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నాయకులకు లక్షల ఎకరాల భూములు దోచిపెట్టని మాట్లాడతారు. దాని మీద ఒక కమిటీ వేసినారు. ఇంతవరకు నూట ఆరు నూట డెబ్బై రోజులు నూట ఎనభై రోజులు అయిన ప్రభుత్వం వచ్చి దాని మీద అతిగతి లేదు.
ఓకే.
ఒక రోజు చేస్తారు ఫోన్ ట్యాపింగ్ గురించి చెప్తారు, ఓ రోజు ఇంకో దాని గురించి చెప్తారు. రోజు ఒక కేసు బయటికి వెళ్ళదీయడం, దాని మీద బ్రేకింగ్ చేయడం, దాకా లీక్ చేయడం. ఏసీబీ వచ్చిందట ఏడు వందల కోట్ల అవినీతి, ఎవరు ఒక ప్రెస్ మీట్ పెట్టలేరు, ఎవరో బ్రీఫింగ్ చేయలేరు, కానీ ఏడు వందల కోట్ల అని చెప్పేసి మాట్లాడతారు. ఇవాళ నేను ఏమంటున్నా అంటే వందకు వంద శాతం ఇవాళ Ten TV ద్వారా నేను అడుగుతా ఉన్నా, ప్రతిపక్ష నాయకులైనా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే రాష్ట్ర శాసనసభ సాక్షిగా మా మాజీ మంత్రి హరీష్ రావు గారు ఒకవైపు, ఒకవైపు మా మా కేటీఆర్ గారు ఒకవైపు, అదేవిధంగా విద్యుత్ శాఖ మాజీ మంత్రి వర్యులు జగదీష్ రెడ్డి ఒకవైపు, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు విచారణ చేసుకోండి, ఏ విచారణకైనా మేము సిద్ధమని చెప్పేసి సవాల్ విసిరితే బీఆర్ఎస్ పార్టీగా, బీఆర్ఎస్ నాయకత్వంగా మీరు విచారణ చేయరు, దాని మీద ఈ కమిటీ కమిటేషన్ చెప్పేసి కాలయాపన చేస్తూ ఉన్నారు.
Okay. ఓకే. Okay.
కాబట్టి ఇవన్నీ చేసుకుంటూ ఇవాళ ప్రభు గత ప్రభుత్వాన్ని కేసీఆర్ నాయకత్వంలో జరిగిన సంక్షేమాన్ని అబాస్పాలు చేయడం కోసం కేసీఆర్ ఇవాళ ఏంటంటే కేసీఆర్ గారి పాఠ్య పుస్తకాల మీద కేసీఆర్ గారి బొమ్మ ఉంటే ఆ మొత్తం పేజీలు దించేయడం. ఇది ఎక్కడి నీతి అర్థం కావట్లేదు, ఇది ఎక్కడ ప్రభుత్వం అర్థం కావట్లేదు.
Okay.
ఇవాళ గతంలో కూడా ఇవాళ ఎన్డీ అక్కడ అన్నాడీఎంకే అధికారంలో ఉంది, తర్వాత డిఎంకే అధికారంలో తమిళనాడులో స్టాలిన్ సంబంధించిన వాళ్ళు ఒక గొప్పగా ఒక స్ఫూర్తిని చాటుతూ వారి పుస్తకాలు పంపిన అన్నాడీఎంకే జయలలిత ఉన్న బొమ్మల్ని, అదేవిధంగా జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు కూడా ఆ పుస్తకాలు అట్టే పంపిణీ చేసినారు. పాఠ్య పుస్తకాల మీద కేసీఆర్ బొమ్మ ఉంటే, కేసీఆర్ పేరు ఉంటే వాటిని చించేయండి, ఆ పేజీని మార్చండి, లేదా పేస్ట్ చేయండి అని చెప్పేసి ఏదైతే ఆలోచన చేస్తూ ఉందో, ఇటువంటి ఆలోచన ఎక్కడి నుంచి వస్తుందంటే టోటల్గా కేసీఆర్ గారి యొక్క సంక్షేమాన్ని వీళ్ళు చేయలేరు, కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వీళ్ళు కంటిన్యూ చేయలేరు, కేసీఆర్ ఇచ్చిన పథకాలు వీళ్ళు కంటిన్యూ చేయలేరు. కాబట్టి ఈ కంటిన్యూషన్ చేసే క్రమంలో వీళ్ళకి ఇబ్బందులు ఎదురైతాయి. కాబట్టి ఏం చేయాలిగా, ఆడలేక మధ్యలో బాగాలేదన్నట్టు ఇవాళ ఈ రకమైనటువంటి ఒక సంస్కృతిని ఇలా రేవంత్ రెడ్డి గారి సర్కారు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చడానికి అనేక కారణాలు చూపెడతాను సార్. ఇవాళ మీరు రైతు భరోసా తీసుకొచ్చారు సార్, పదిహేను వేలు ఇస్తామన్నారు సార్, మేము పదివేలు పదివేలు ఇచ్చాం సార్. మీరు పదిహేను ఇస్తున్నారు, ఇస్తారా ఎవరో చెప్పండి, దాని మీద ఎన్ని ఎకరాలకి ఇస్తారో చెప్పండి దాని మీద.
Okay. Okay.
కానీ అదేవిధంగా ఇంకొకటి సార్, ఎలా రుణమాఫీ అని చెప్పాను సార్, మేము లక్షలు చెప్పాను సార్, రెండు లక్షలు చెప్పారు సార్. ఇంతవరకు ఏమి సార్, డిసెంబర్ తొమ్మిదో తారీఖు చేస్తామని చెప్పారు సార్, ఇంతవరకు చేయని పరిస్థితి సార్. అదేవిధంగా రైతు కూలీలు అన్న సమయంలో రోజు మేము రైతు బంధిస్తూ ఉంటే వ్యవసాయ కూలీలు ఎడిపోతారు, రై కౌలు రైతులు ఎడిపోతారని మాట్లాడారు సార్.
Okay.
మరి అలా కౌలు రైతులు వ్యవసాయ కూలీలు కనిపిస్తలేరా సార్?
Okay. Okay.
ఇవన్నీ అదేవిధంగా స్కూటీలు సంబంధించి ప్రతి స్కూటీ ఇస్తాం, ప్రతి మహిళకు చదువుకున్న విద్యార్థిని స్కూటీ ఇస్తామన్నారు సార్, స్కూటీ గురించి మర్చిపోయినారు సార్.
Okay.
నిరుద్యోగులను మస్తు రెచ్చగొట్టారు సార్. కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం నడుస్తున్నప్పుడు నిరుద్యోగులకు అన్యాయం చేయని మాట్లాడారు సార్. ఇలా నిరుద్యోగ భృతి మీద మాట మార్చారు సార్.
Okay okay మీరు అన్నట్టుగా మీరు అన్నట్టుగా ఈ రెండింటిపైన మీరు లేవనెత్తున్న అంశాలన్నిటిపైన మాటల యుద్ధం కంటిన్యూ అవుతూనే ఉంది. కానీ స్పెసిఫిక్గా మనం చూస్తే ఈ విద్యుత్ కొనుగోళ్లు, అంతకుముందు కాళేశ్వరం, ఇప్పుడు లేటెస్ట్గా గొర్రెల స్కామ్ సంబంధించి ఏడు వందల కోట్ల అవినీతి జరిగిందని ఈడీ రంగంలో దిగటం, అలాగే రఘునందన్ కూడా ఒక కామెంట్ చేశారు. అసలు ఆ కామెంట్ ఆయన ఎందుకు చేశారో, నిజంగా అసలు ఈడీ నోటీసులు వచ్చాయో లేదో ఒకసారి దానిపై కూడా మనం కనుక్కుందాం. అసలు రఘునందన్ నేను ఏమన్నారో ఒకసారి చూద్దాం.
కొద్దిసేపటి క్రితం ఈడీ వాళ్ళు వచ్చిరట పాపం. దానికి నీకు ఇంకా తెలియదు, వెంకటరామరెడ్డి దగ్గర రాలేదు, అది చిన్న చిన్నది అది పక్షి. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి మీద ఈడీ ఇప్పుడే కొద్దిసేపటి క్రితం కేసు నమోదు చేసింది. ఏం చేస్తారు?
ఏం చెప్తారు పెద్ద మనుషులు? ఏం చెప్తారు? వారి చెడగొట్టకురా, ఎవరికి అన్యాయం చేయకురా, అన్యాయం చేస్తే పాపం కలిగి పోతామని చెప్తారా చెప్పారా? చెప్తారా చెప్పారా? అదే సినిమాలో చిరంజీవి చెప్తాడు. ఏం చెప్తాడు? In front there is crocodile festival. Venkatarama Reddy గారికి ఉంటుందా క్రొకడైల్ ఫెస్టివల్? గౌరవనీయులు హరీష్ గారికి ఉంటుంది. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావు గారికి కూడా in front there is crocodile festival.
అన్నట్టుగా బూడిద పేరుతో వంద కోట్లు దోచేశారు అనటం, విద్యుత్ కొనుగోలు అంశానికి దానికి లింక్ పెట్టడం, ఇప్పుడు గొర్రెల స్కామ్కి సంబంధించి ఏడు వందల కోట్ల అవినీతి జరిగిందనటం.
వచ్చింది కదా.
ఖచ్చితంగా ఇప్పుడు కేసీఆర్కు స్పెసిఫిక్ ఈడీ నోటీస్ అందిందా లేదన్న దానిపైన ప్రకాష్ రెడ్డి గారు చెప్పలేదు. కానీ అదే అందినట్టే భావించాలి కదా, ఇంకా ప్రభుత్వం చేసిన అవినీతే కదా, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన అవినీతే కదా, ఇవన్నీ బయటకు వస్తాయి అనుభవం అని అంటున్నారు.
నేనేమంటే సతీష్ గారు, ఇప్పుడు ప్లయాస్ బూడిద స్కామ్ ఏం జరుగుతూ ఉంది, నల్గొండ జిల్లాలో విద్యుత్ సంబంధించి ఏదైతే యాదాద్రి ప్లాంట్లో జరుగుతున్నటువంటి ఎవరు బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు, ఇసుక మాదే తోలాలే, కంకర మాదే వేయాలి, మేము చెప్పిన వాళ్ళకే పని చేయాలని చెప్పేసి ఏ మంత్రి బెదిరిస్తూ ఉన్నాడు, పౌర సరఫరాల శాఖలో రైస్ మిల్లర్ల మీద ఎవరు ఒత్తిడి చేస్తూ ఉన్నారు, ఇలా కాళేశ్వరం పేరుతోటి వారి యొక్క మంత్రులు కాళేశ్వరంకి వెళ్ళి ఎవరిని ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు, ఎవరి దగ్గర వంతు వసూలు చేశారు, ఇవాళ ఇక్కడ హైదరాబాద్లో వసూలు చేసిన సొమ్ముని తెలంగాణ హైదరాబాద్ని రెండో ఏటీఎంగా ఇవాళ ఢిల్లీ సుల్తాన్లకు కాంగ్రెస్ పార్టీకి ఎవరు కప్పం కడతా ఉన్నారు, ఇవన్నీ భవిష్యత్తులో తేలబోతాయి. కాబట్టి దొంగే దొంగ అన్నట్టు మీరు తప్పులు చేస్తూ ఇవాళ బూడిద పేరుతోటి ఎవరు ఎవరు స్కామ్ చేశారు, ఎవరు దోచుకుంటున్నారు, ఇవాళ పేపర్లో గతంలో వస్తా ఉంది, ఇప్పుడు వస్తా ఉంది, సోషల్ మీడియాలో కనిపిస్తా ఉంది. ఇవాళ నల్గొండ జిల్లాలో యాదాద్రి ప్లాంట్లో ఎవరెవరు దోపిడీ చేస్తా ఉన్నారు, ఎవరెవరు బెదిరిస్తా ఉన్నారో అర్థమవుతా ఉంది. నల్గొండ జిల్లాలో రైస్ మిల్లర్ల మీద ఎవరు హుకుం జారీ చేస్తా ఉన్నారు, ఎవరు ఎన్ని పైసలు వసూలు చేస్తా ఉన్నారో అర్థమవుతా ఉంది.
ఓకే.
కాళేశ్వరం పేరుతోటి ఏ ప్రాజెక్టు కట్టే వాళ్ళని ఎంతెంత బెదిరిస్తా ఉన్నారో ఇలా పెద్ద ఎత్తున తెలంగాణలో చర్చ జరుగుతూ ఉంది. ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేశారు, ఎన్ని కోట్ల రూపాయలు మీరు ఢిల్లీకి కప్పం కట్టారు, ఢిల్లీ సుల్తాన్లకు హైదరాబాద్ ని ఏటీఎంగా ఎందుకు మారుస్తా ఉన్నారు, ఇవన్నీ చర్చ జరుగుతుంది.
ఓకే.
ఇలా దొంగే దొంగ అన్నట్టు ఈ చర్చను పక్కదారి పట్టించడం కోసం గత ప్రభుత్వంలో కేసీఆర్ నాయకత్వంలో ఏదో జరిగినట్టు మొత్తం అవినీతి జరిగినట్టు అసలు నేను చెప్తా ఉన్నాను, అవినీతి జరిగితే విచారణ చేయండి, కారకుల్ని అరెస్ట్ చేయండి, వాళ్ళని జైల్లో పెట్టడానికి మేము స్పష్టంగా we are ten ద్వారా చెప్తా ఉన్నాము, మేము డిమాండ్ కూడా చేస్తా ఉన్నాము.
ఓకే. ఓకే.
అదే క్రమంలో డిమాండ్ చేస్తూ మీరు వెంటనే రెండు లక్షల రూపాయలు యాదవ్ కుర్మ సోదరులకు ఎలక్షన్ సమయంలో మేము డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పినారు.
ఓకే.
ఆ రెండు లక్షలు ఎప్పటి నుంచి చేస్తారో చేయండి మీరు. కాబట్టి వాళ్ళ రెండు లక్షలు అమలు చేయలేక, రెండు లక్షల్ని వీయలేక యాదవ్ కుర్మ సోదరుల్ని మోసం చేస్తున్నారు.
ఓకే.
కాబట్టి కొత్త తతంగాన్ని తీసుకొచ్చి ఓ స్కామ్ జరిగింది కాబట్టి ఈ స్కీమ్ ఎత్తేస్తా ఉన్నామని చెప్పేసి మాట్లాడుతున్నారండి.
ఓకే.
ఇవాళ ప్రతిదీ అదే జరుగుతా ఉంది. ఇవాళ వీళ్ళు వచ్చి నూట ఎనభై రోజులు వీళ్ళు చేసింది ఏంటండి, పేర్లు మార్చడము, రంగులే ప్రగతి భవన్కు రంగులేసి పేరు మార్చడం తప్ప ఏమైనా చేసిరా మీరు అంటున్నాను.
ఓకే. ఓకే. అంటే బాలరాజ్ యాదవ్ గారు, ఓకే, అదొకటి.
ఇవాళ
రెండోది ప్రధానంగా ఈ గొర్రెల స్కామ్కి సంబంధించి అంటే పిఎంఎల్ఏ యాక్ట్ కింద ఈడీ విచారణ చేయబోతున్న అంశం ఒకటైతే, ఆల్రెడీ గొర్రెల పంపిణీ పథకం లబ్ధిదారుల వివరాలను ఆదేశించారు, గొర్రెల రవాణాలో కాంట్రాక్ట్ కుదుర్చుకున్న ఏజెన్సీలపై ఆరా తీస్తున్నారు. అలాగే ఏసీబీ కస్టడీలు అధికారులు ఎవరు నోరు మెదపడం లేదన్న అంశం ఇప్పుడు మూడు రోజులు విచారించిన తర్వాత మళ్ళీ వాళ్ళని జైలుకి తరలించారు.
సార్ ఇప్పుడు నేనేమంటున్నానంటే ఎక్కడో మద్యం కుంభకోణం జరిగితే మొట్టమొదటిసారిగా బీజేపీ ఆఫీస్ చేరుతుంది సార్. అది బీజేపీ ఎంపీ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కవిత ఇంటికి ఈడీ వస్తుంది సార్.
Okay
ఇవాళ రఘునందన్ రావు గారు మెదక్లో సెన్సేషనల్ కోసం చేసినా, బ్రేకింగ్ కోసం చేసినారా, కేసీఆర్ గారి మీద కోపం మీద చేసినారా, Harish Rao మీద కోపం మీద చేసినారా నాకు అర్థం కావట్లే.
okay okay
వారెక్కడ సెన్సేషనల్ కామెంట్ చేయడము, వెంటనే ఇక్కడ ఈడీ ఎమ్మటే కేసీఆర్కి ఇచ్చిందని మాట్లాడారు. నిన్న ప్రెస్ లో మొత్తం చాలా గందరగోళమైంది. అది కేసీఆర్కి ఇచ్చినటువంటి ఈడీ అది నోటీస్ కాదు.
okay
ఓన్లీ అప్పుడున్న తెలంగాణ ఏదైతే Sheep and Goat Development Federation Limited ఏదైతే ఉందో దానికి ఈడీ అడిగింది, మీరు గొర్రెల పంపిణీ జరిగింది, ఆ గొర్రెల పంపిణీ ఎక్కడ జరిగింది, లబ్ధిదారు వివరాలు ఏంటి, దానికి ఉన్నటువంటి ఏదైతే మీరు పెట్టేటువంటి వెహికల్ టెండర్స్ ఏంటి దాన్ని అడిగినారు.
okay okay
దానికి రఘునందన్ గారు సెన్సేషనల్ కామెంట్ చేస్తారండి. అంటే ఈడీ ఆఫీస్ ఇలా బీజేపీ ఆఫీసులో ఏమైనా ఉందా?
right Prakash Reddy గారు,
ఈడీ ఆఫీస్ ఏమన్నా ఉత్త ప్రచారాన్ని సోషల్ మీడియా ప్రచారాన్ని కోసం మీరు బ్రేకింగ్ కోసం చేయకండి.
రైట్ ప్రకాష్ రెడ్డి గారు,
నేను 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 బాలాజీ గారు ఎందుకు నేను నేనే బాలాజీ గారు చెప్తాను, నా దగ్గర నేను
నేను ఒక మాజీ కార్పొరేషన్ చైర్మన్, నేను అంత ఈజీగా మాట్లాడకండి అన్న. దానికి అన్న స్కూటర్లకి టెండర్ ఇచ్చిందేమో డీసీఎంకి ఇస్తే స్కూటర్లు ఎట్లా పెడతారన్నా?
ఓకే
నేను మొత్తం వినండి సార్, టెండర్ ఇవ్వలేదు సార్, నేను మొత్తం వినండి చెప్తున్నా, మొత్తం వినండి, నేను మొత్తం విన్న తర్వాత
ఇప్పుడు టెండర్లు ఇచ్చింది డీసీఎంలకు ఇచ్చినప్పుడు, టెండర్లు ఇచ్చినప్పుడు లారీలకు ఇచ్చినప్పుడు
okay
మాట్లాడండి సార్.
స్కూటర్లు ఎట్లా పెడతారండి? దానికి సంబంధించింది
సతీష్ సతీష్ గారు మొత్తం
okay
ఇవన్నీ కూడా సార్ సతీష్ గారు ఇలా
ఒకటి కంప్లీట్. ఒక దొంగతనం
okay
ఆరోపణలు చేస్తున్నవన్నీ కూడా అవాస్తవాలు.
ఏంటంటే
right right
Satish గారు ఒకటి నేను చెప్తాను,
okay, మీరు అంటా ఉన్నారు విచారణ చేయమని చెప్తున్నారు, మేము
okay
ఇది వాస్తవం సార్, ఇది
welcome చేస్తాం.
okay
అదేవిధంగా విచారణ కారకులను శిక్షించమని
దొంగతనం, సోషల్ మీడియా దొంగతనం కాదు.
అంటే ఏసీబీ విచారణ జరుగుతుంది, ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయింది.
welcome చేస్తాం. కానీ ఇది ఎక్కడండి స్కూటర్ల మీద పోయిన సోషల్ మీడియాలో ఒక
బాలరాజు గారు నేనే సార్ Prakash రెడ్డి గారే
Right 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 right
విపరీతంగా మీరు బదనాం చేసే ప్రయత్నం
complaint చేసిన, వెహికల్ నెంబర్ తో
right
చేయకండి.
సహా కంప్లైంట్
ఒక
are Srinivas గారు,
చేసిన.
గొప్ప స్కీమ్ అది. యాదవ కుర్మ సోదరుల కోసం
are Srinivas గారు,
ఇప్పుడు
తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో
రైట్ రైట్
మీరు ఇప్పుడు ఒక
బాలరాజు గారు
రూపొందించబడ్డ గొప్ప స్కీమ్ అది.
రైట్ రైట్ ఒక్క నిమిషం ప్రకాష్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు, బాలరాజు గారు ఒక్క నిమిషం ఆగాలి.
ఆ స్కీమ్ లో ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే డెఫినెట్ గా welcome చేద్దాం, శిక్షించమని.
మీ ఇద్దరు ఒక్క నిమిషం చెప్పిన దాన్ని బట్టి ఒక ఆరు స్కామ్లు వాళ్ళ వాళ్ళ లెక్కల పరంగా కీలకంగా.
ఇచ్చారు సార్, రిపోర్ట్ ఇచ్చారు సార్, రిపోర్ట్ ఇచ్చారు. ఆ రోజు సివి ఆనంద్ గారు రిపోర్ట్ కాపీ కావాలంటే నేను మీకు పంపిస్తాను సతీష్ గారు, నా దగ్గర కాపీ ఉంది, సివి ఆనంద్ గారు రిపోర్ట్ కాపీ ఉంది.
ప్రకాష్ రెడ్డి గారు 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 టీవీలలో మన చర్చలలో మీరు సీనియర్ నాయకులు, ఓ సిద్ధాంతపరమైనటువంటి పార్టీలో పనిచేస్తా ఉన్నారు.
ఆ రోజుల్లో రెండు కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల పదహారు పదిహేనులోనే ఈ దుర్మార్గపు వడ్ల కొనుగోలులో కుంభకోణాన్ని మొదలుపెట్టింది.
ఆర్ శ్రీనివాస్ గారు అనేక సంవత్సరాలుగా కొట్లాడి కొట్లాడి ఎమ్మెల్యే అయినారు.
ఆ కుంభకోణానికి ఆది పురుషుడు కేసీఆర్ గారే.
ఆరోపణలు అంత ఈజీగా చేయకండి. కుంభకోణాలు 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 అని చెప్పేసి అబాస్ పాలు చేసే ప్రయత్నం చేయకని చెప్పేసి నా రిక్వెస్ట్.
దాని వెనకాల కుంభకోణం ఉంది. మేము ఆ సివి ఆనంద్ గారి రిపోర్ట్ కావాలంటే నేను బాలరాజు గారికి పంపిస్తే మీకు పంపిస్తే ఆ
Okay
ఓకే, మీకు నీకు మీకుంటే ఏమైనా మీకు ఎవిడెన్స్ ఉంటే మీరు పోయి వాళ్ళు కంప్లైంట్ చేయండి.
రిపోర్ట్ ఉంది. రెండు వందల ముప్పై పేజీల రిపోర్ట్ ఉంది. రెండు వందల పద్దెనిమిది పేజీల రిపోర్ట్ అండి అది రెండు వేల పద్దెనిమిదిలో.
మీ కాడ ఆధారాలు ఉంటే వాళ్ళకి పోయి ఇవ్వండి తప్ప పత్రికా ప్రకటనల ద్వారా ప్రెస్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో మీరు ఇచ్చే చర్చలలో ఇష్టం వచ్చినట్టు ఆ కుంభకోణం జరిగింది, ఈ కుంభకోణం జరిగింది, అక్కడ జరిగింది, ఇక్కడ జరిగిన ద్వారా పబ్లిక్ కి
నేను రిపోర్ట్
మరి అన్నిటిపై
మనకు
పంపిస్తా, నేను
విచారణ
ప్రజలకు రాంగ్ మెసేజ్
రిపోర్ట్ పంపిస్తా, నా దగ్గర ఉంది రిపోర్ట్ ఉంది.
జరుగుతుందన్న, మేము అంటలేము.
పోయినట్టుంటది.
అరే అన్న మీరు భలే ఉన్నారు, వితండవాదం చేస్తున్నారు.
ఓకే, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయండి, పోయి ఇవ్వండి సార్.
అయితే KCR
okay
ఇవాళ మీరు అంటా ఉన్నారు యాదాద్రి పవర్ ప్లాంట్ లో బిఎస్సిఎల్ ద్వారా గవర్నమెంట్ సంస్థ ద్వారా కొన్నటువంటి ఏదైతే పరికరాలు అవినీతి జరిగింది అంటున్నారు, మీరు కంప్లైంట్ చేయండి.
ప్రభుత్వం ఉండాలంటారు, వితండవాదం చేస్తున్నారు, మీరు వితండవాదం చేస్తున్నారు. మేము ఆరోపణ అంటలేము, ఆల్రెడీ విచారణ జరగబట్టే విచారణ నోటీసులు అందుకోబట్టి మీరు.
కానీ ఇష్టం వచ్చినట్టు ఒకరే కేసీఆర్ గారిని, మీ కేసీఆర్ గారి మీద ఇంత కోపం ఉంటే ఎందుకండి?
అరే ఇష్టం వచ్చినట్టు ఏం మాట్లాడుతున్నారు అన్న, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
right right
తెలంగాణ మీద ఇంత కోపం మీ మీద?
అరే నువ్వు ఇష్టం వచ్చినట్టు
right right
Telangana మీద బీజేపీ పార్టీ వాళ్ళు
మాట్లాడుతున్నావు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావే.
okay
Telangana సంబంధించిన ఏ ప్రాజెక్టులు ఇవ్వరు,
పోరాటం చేసి గెలిచిన ప్రజా సంస్థ ఇప్పుడు
right
IPR రద్దు చేస్తారు,
మాట్లాడుతుంటే ఎట్లా?
okay
ఈరోజు మేము మేము ఆరోపణ చేస్తలేము, ఆల్రెడీ ఇప్పుడు
ఆయుష్మాన్ కేంద్రాన్ని తరలించకపోతారు,
okay okay
పత్రికలలో మేము రాపిస్తలేము.
కాజీపేట రైల్వే కోచ్ ఇవ్వరు, ఉక్కు కర్మాగారాలు ఇవ్వరు, నవ విశ్వవిద్యాలయాలు ఇవ్వరు, మెడికల్ కాలేజీలు ఇవ్వరు, ప్రాజెక్టులు ఇవ్వరు, వెనకబాటు జిల్లాకు నిధులు ఇవ్వరు.
జరిగిన వాస్తవాలు ఈరోజు ఎంక్వైరీ పెట్టి జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగబట్టే.
కానీ తెలంగాణ మీద కోపం, కేసీఆర్ మీద కోపం, ఇంత కోపం అని తెలంగాణ ప్రజల మీద.
right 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 right
అరే కేంద్ర ప్రభుత్వం మీరు ఇద్దరు అలయ్ బాలయ్య అప్పుడు.
Prakash Reddy గారిని అడుగుతా ఉన్నా సార్, Prakash Reddy గారు మీకు ఇంత కోపం ఏంది తెలంగాణ మీద?
okay okay
కేసీఆర్ మీద ఇంత కోపం ఏంది?
right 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 చూద్దాం చూద్దాం రాజకీయంగా రాజకీయంగా దీని ఎండింగ్ ఎలా ఉండబోతుందో.
తెలంగాణ మంచి పరిపాలన చేసిండేనా? రైతు బంధు అందించిండేనా? ఇరవై కరెంట్ ఇచ్చిండేనా? రుణమాఫీ చేసిండేనా?
Thank you are Srinivas గారు, thank you Prakash Reddy గారు, thank you Balaraj Yadav గారు.
ఎందుకు ఇంత కోపం మీకు?